జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం తామరాడ గ్రామంలో జనసేన ఇంచార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో నియోజకవర్గం స్థాయిలో ముఖ్యమైన సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని పార్టీ బలోపేతానికి అవసరమైన కార్యాచరణపై విస్తృతంగా చర్చించారు. జగ్గంపేటలో జనసేన పార్టీ బలంగా ఉన్నదని నాయకులు తెలిపారు. కార్యకర్తల ఐక్యత, ప్రజల మద్దతు, యువతలో పెరుగుతున్న స్పందన పార్టీకి ప్రధాన బలమని పేర్కొన్నారు. ఈ బలాన్ని మరింత విస్తరించేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. అలాగే జనసేన పార్టీని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు మరింత శక్తివంతంగా తీర్చిదిద్దేందుకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై నేతలు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన జన సైనికులకి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గత 2 సంవత్సరాలుగా కూడా మనం ఇప్పుడే 10వ మీటింగో 15వ మీటింగో, ప్రతి మీటింగ్లో కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ మన జన సైనికులు ఎవరు కూడా మనం ఊహించిన విధంగా స్పీడ్గా ఉండలేదని చెప్పి కారణం తెలుసుకోవడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం ఈ రాష్ట్రంలో ఒక బలమైన పార్టీ మంది, కానీ ఈ జగ్గంపేట నియోజకవర్గంలో అంత బలంగా మనం ముందుకెళ్తలేదేమో అని నా ఆలోచన. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో సుమారు ఒక 50,000 ఓట్లు పైచీలకు మన జనసేన పార్టీకి ఉన్నాయి. మనందరం కష్టపడితే 1,00,000 ఓట్లు చేర్చుకోవడం పెద్ద పని కాదని నా ఉద్దేశం. కానీ మన జన సైనికులు మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉండి అంత స్పీడ్గా లేకుండా ఉంటా గల కారణం మీరు అందరూ కూడా ఎవరికాళ్ళు ఏ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా మైక్ తీసుకుని, లేకపోతే మనందరం కూడా కూర్చుని మాట్లాడుకోవడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ మీటింగ్ని మనం యూజ్ చేసుకుని తప్పకుండా మీ అందరూ ఈ పార్టీ గురించి, మన ఒక ఊరు పరిస్థితి గురించి, మనం ఎలాగైతే పార్టీని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే గత 10 మీటింగ్ల నుంచి కూడా, ఎందుకంటే నేను గత 2 సంవత్సరాలుగా కూడా ఒక్కరోజు కూడా అక్కడ తిరుగుతున్నాను. నేను ఎవరు ఏ కార్యక్రమానికి పిలిచినా, ఎవరు ఏ పని ఉందన్నా సరే, ఏ పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, అంటే అధికారమే అక్కర్లేదు మనకి పని చేసుకోవడానికి. ఏ రకమైన ఇబ్బంది ఉందన్నా సరే నేను ముందు ఉంటున్నాను అని నేను అనుకుంటున్నాను. అలా మీకు ఎవరికన్నా ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఏ రకమైన మీ ఆలోచన కూడా చెప్పవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
మన నియోజకవర్గ జన సైనికులకు, జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు మీకు ఏ సమస్య వచ్చినా నేను ఉంటాను, నాకు చెప్పండి అని పదే పదే ప్రతి మీటింగ్లోనే చెప్తున్నారు. కానీ మనం ఏ విషయంలో కూడా ఆయనకి తెలియజేయటం లేదు. అందరూ కొంతమంది మాత్రమే తెలియజేస్తున్నారు, మిగతా వారు చెప్పడం జరుగుతలేదు. అదేవిధంగా పదవుల్లో కూడా మనకు చాలా అన్యాయం జరిగింది. ఆ మాట అయితే వాస్తవం. విద్యా కమిటీ ఎలక్షన్లో అయితేనో, ఆత్మ కమిటీ ఎలక్షన్లో అయితేనో, సొసైటీల్లో అయితేనో, మండల వేజ్ కనీసం 10 కూడా, కనీసం 5 కూడా రాలేదు మనకి. ఎందుకు రాలేదంటే మనం బలంగానే ఉన్నాం, ఆతలోని అడగడానికి బలంగా లేవు, చూపించలేకపోతున్నామండి. నేను ఏ ఊరు కా ఊరే మన